అందరికీ నమస్కారము. కాలము పంచాంగము అనే శీర్షికలో ఒకటో తారీఖు పన్నెండో నెల అంటే డిసెంబరు ఇరవై ఐదు సోమవారం పడింది. సోమవారం నాడు పంచాంగాన్ని తెలియజేస్తున్నాము. మార్గశీర్ష మాసం శుద్ధ ఏకాదశి రాత్రి నాలుగు గంటల సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల దాకా ఉంది. రేవతి నక్షత్రం రాత్రి ఏడు యాభై రెండు నిమిషాల దాకా ఉంది. వర్జ్యం ఉదయం ఎనిమిది ఇరవై ఏడు లాగా తొమ్మిది యాభై ఎనిమిది లాగా ఉంది. అయితే దినసంఖ్య నాలుగు అవ్వడం వల్ల ఒకటో తారీఖు రవి, రాహు, చంద్రుడు, బుధుడు ఈ నాలుగు యొక్క గ్రహాల యొక్క ఇంపాక్ట్ ప్రతి పని మీద ఉంటుంది దినమంతా కూడాను. అయితే రవి నాయకత్వ లక్షణానికి, రాహు ఏంటంటే నాయకత్వాన్ని ఏదో భౌతిక సంపదపై ఆధిపత్యానికి చూస్తాడు. చంద్రుడు మనోకారకుడు, బుధుడేమో ట్రాన్స్ఫరెన్స్ ఆఫ్ ఎనర్జీ. అయితే ఈ అన్నింటి ఎనర్జీ మొత్తం.